జై శ్రీమన్నారాయణ. రంగరంగ వైభవం అన్నట్లుగా శ్రీ రంగనాథుని వైభవం చూడాలంటే మనం శ్రీరంగం వచ్చేయాలి కదండి. చూడండి, శ్రీరంగంలో రంగనాథుని ముక్కోటి ఏకాదశి వైభవాన్ని చక్కని పచ్చని ఆకులతో, పళ్ళతో, పూలతో ఎంత చక్కగా అలంకరించారో రంగనాథుని ద్వారాన్ని. ఈ ద్వార దర్శనానికి ఎలా వెళ్తారో చూద్దాము. ఈ లోపలికి వెళ్ళిన తరువాత రంగనాథుడి కోసం భక్తులు టిక్కెట్లు కొనుక్కొని మరీ వస్తారండి. ఎందుకంటే రంగనాథుని ద్వార దర్శనాన్ని సేవించుకోవాలని. ఇలా వచ్చిన భక్తులందరినీ రాత్రి పన్నెండు గంటలకి లోపలికి పిలిచి వారికి కావలసిన మంచినీరు, జ్యూసు, చాక్లెట్స్ లాంటి చిన్ని చిన్ని వసతులన్నీ కూడా కల్పించి ఒక క్యారీ బ్యాగ్ అందిస్తారండి. అలా వచ్చి ఆ పన్నెండు గంటల సమయంలో వచ్చిన భక్తులంతా రంగనాథుని గర్భాలయానికి అటువైపు ఇటువైపు ఉన్న అరుగులపై కూర్చుని రంగనాథుని దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. అలా ఎదురు చూస్తూ ఉంటూ ఉండగా నాలుగు నలభై ఐదు ప్రాంతాల్లో రంగనాథుడు బయటకు వస్తాడు. ఎలా వస్తాడో తెలుసా? చక్కగా పెళ్ళికి వెళ్ళేవాడిలాగా అలంకరించుకొని చక్కగా ముస్తాబయ్యి ఆలయంలోంచి వస్తాడు. అలా రాగానే ఆయన్ని చూసి ఈ భక్తులంతా ఎలా తరించిపోతారో, భక్తులకి సింబాలిక్గా రామచిలుకలు వచ్చి ఆయన దండపై వాళ్తాయి. అంటే ఈ జీవులు ఎప్పుడు కూడా భగవంతుడిని విడిచి ఉండలేవని మనకి సంకేతంగా చూపిస్తూ ఉంటారు. ఈ రామచిలుకలతో పాటుగా తాను బయలుదేరి ఎదురుగా ఉన్న అద్దంలో తన అందాన్ని ఒకసారి చూసుకొని ఆ బావున్నా అనుకుంటాడట రంగనాథుడు. అనుకున్న తర్వాత తను పురపాడుకి బయలుదేరతాడు. అలా పురపాడుకు వెళ్ళి ఆ పెద్ద ద్వారం గుండా తాను బయటికి వస్తాడు. ఆ వచ్చినప్పుడు ఆయన అందాన్ని, ఆయన ఆనందాన్ని మనం మాటల్లో వర్ణించలేము. చక్కగా ఆ ద్వారం దాటి చక్కగా బయటకు వచ్చి మరొక ప్రాకారంలోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రాకారంలో ఉన్న ఇసుక మనకు పాల సముద్రాన్ని తలపింపచేస్తుంది.
ఇలా ఇసుకను పాలసముద్రంగా గుర్తించగలిగేది తిరువనంతపురంలో ఒకటి, శ్రీరంగంలో ఒకటి ఉన్నవి. ఈ ఇసుకలో ఆడుకోవాలంటే రంగనాథుడికి చాలా ఇష్టమటండి. ఎంతో వేల భక్తులు వచ్చారు చూడటానికి. ఈయనేమో మహా ఆనందంగా ఆ భక్తులను చూసి చెలరేగిపోతాడట. ఎలా అనుకుంటున్నారు? పాతాంగుల ద్వారా తాను ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి ఒకే పరుగులు పెడతాడు. ఎటువైపు తిరుగుతాడో తెలియదు, ఎవరి మీదకి వస్తాడో తెలియదు. ఈ భక్తుల ఆనందం, ఆయన పరుగులు అసలు మేళవిస్తుంటుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు అక్కడ ఉండే భక్తులంతా కూడా. అలా ఒక గంట కాదండి, ఒక రెండు గంటల సేపు ఆడుకుంటాడు భక్తులతో. భక్తులు తన కోసం వచ్చారు, వాళ్ళందరినీ నేను చూడాలని ఇష్టం వచ్చిన వైపుకు పరిగెడుతూ ఉంటాడు. అలా అందరినీ చూసి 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 ఒక టూ అవర్స్ అలిసిపోతాడండి రంగనాథుడు. ఈ వేడుకని మనం ముక్కోటి ఏకాదశి రోజు శ్రీరంగంలో చూడగలం. ఇలా చూసిన తర్వాత ఆ రంగనాథుడిని వెయ్యి కాళ్ళ మండపంలో వేంచేపు చేస్తారు. వే వెయ్యి కాళ్ళ మండపంలో వేంచేపు చేసిన తర్వాత భక్తులందరూ యథావిధిగా వెళ్ళి దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి సాయంత్రం మళ్ళీ రాపత్తు అనే పద్ధతిలో అరయర్లు వచ్చి సాయంత్రం సాయంకాలం సమయంలో అరౌండ్ ఫోర్ టు ఎయిట్ టైంలో అరయర్ గానం అంటే నాలాయిర దివ్య ప్రబంధ గానాన్ని పగల్పత్తులో రెండు వేలు సాయించారు అభినయంతో. ఇప్పుడు మిగిలిన రెండు వేలు ఇక్కడ అభినయంతో వీరు ఇక్కడ సాయిస్తారు. ఇదండి రాపత్తు. ముక్కోటి ఏకాదశి మొదలు స్టార్ట్ అయ్యి పది రోజుల వరకు ఈ రాపత్తు ఇలా సాగుతూనే ఉంటుంది. విద్యుత్ కాంతులు మనం చెప్పాలండి ఆ రంగనాథుడి వైభవాన్ని. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి రామానుజదాసి.